అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అని ఆశిస్తూ ఈ రోజు మన V R K diet day twenty six. Okay, date వచ్చేసి జూన్ ట్వంటీ. సో ఫస్ట్ అయితే మనం వెయిట్ చూసుకునేద్దాం. సో ఈ రోజు మన కోట్ వచ్చేసి, నీకు గుర్తుండాల్సింది నువ్వేమి తిన్నావని కాదు, నువ్వు ఎలా మారిపోయావు అని గుర్తుండాలి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ నీకు గుర్తుండాలి. సో మనం తింటున్నది ఇక్కడ ఫుడ్ కాదు, రోజు మనం తింటున్నది ఫ్యూయల్. ఓకే, సో ప్రతి మోస్ట్ వాంటెడ్ బాడీకి వెనకాల ఒక స్టోరీ అనేది ఉంటది. గుర్తుంచుకో, రేపు పొద్దున నీది మాత్రం బ్లాక్ బస్టర్ స్టోరీ కాబోతుంది. So trust on you, trust yourself, achieve your goal, make your story blockbuster. So V R K diet day twenty six weight చూసుకుంటే మనం eighty seven point four five ఉన్నాం. సో చూడొచ్చు, day twenty six June twenty. June nineteenth వచ్చి మనము pillar one two three four cover చేసాము, ఫైవ్ సిక్స్ కూడా కవర్ చేసాము. విటమిన్ డి టాబ్లెట్ వేసుకున్నా కదా మొన్న. ఇంకా ఇది ఇది ఎక్సర్సైజెస్ ఏం చేయలేదు. ఎస్, గుడ్ ఫుడ్ ఎస్. చూసుకుంటే నిన్నటికి రోజుకి మనము టూ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గాం. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గడం జరిగింది. ఓకే, సో నిన్న చెప్పాను కదా, eight fifty eight eighty seven point five కి నేను రీచ్ అవ్వకపోతే లిక్విడ్ డైట్ చేస్తానని చెప్పి. So eighty seven point four five ఉన్నాము. సో ఈరోజు నేను లిక్విడ్ డైట్ చే లిక్విడ్ డైట్ చేయనవసరం లేదు. I'm so happy about that. Okay, so ఈరోజు బట్ తిందాం, చూద్దాం, లైట్ గానే తిందాము. ఆ, తర్వాత ఇంకొచ్చేసి నార్మల్ ఇంకా మామూలుగానే మనము ఈరోజు వచ్చేసి నేను సిక్స్టీ గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ తీసుకుంటాను. రేపు నుండి ఫిఫ్టీ తీసుకుందాం అనుకుంటున్నా. సో చూద్దాం, అది ఈ రోజు కూడా సేమ్ వెయిట్ తగ్గితే ఆల్మోస్ట్ రేపు నుండి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటా అంతే. ఓకే, తర్వాత ఫార్టీకి వచ్చేళ్ళకి ఫార్టీ కంటే తగ్గకూడదు. తర్వాత VRK డైట్ ఆయిల్ ఇదే నేను పడతాను. ఆ, మీరు ఇంటి దగ్గర తయారు చేసుకుంటే కూడా చేసుకోండి. సో అది pillar number one. Pillar number two ప్రతిరోజు ఎందుకు చూపిస్తానంటే, సో ఇవన్నీ ఖచ్చితంగా ఇంపార్టెంట్. నిన్న ఎవరో గ్రూప్ లో మెసేజ్ చేశారు, సో నేను అన్ని తీసుకుంటాను బట్ ఆయిల్ తీసుకోవట్లేదు ఓకేనా అని. అసలు ఆయిలే ఇంపార్టెంట్. మెటబాలిజం చేంజ్ అవ్వడానికి ఆయిల్ అనేది మెయిన్ పిల్లర్ అసలు. ఓకే, సో మీరు అదే తీసుకోకపోతే అంటే నీరసం రాలేదంట వాళ్ళకి, రెండు మూడు రోజులు బాగానే ఉంటది, తర్వాత నీరసం వస్తుంది అప్పుడు. సో ఫస్ట్ నుండి తీసుకునే ట్రై చేయండి, అప్పుడు మెటబాలిజం చేంజ్ అయ్యకి మనకు అవసరం అది. So pillar number two omega, pillar number three vitamin C, pillar number four multivitamin, okay, pillar number five water, pillar number six vitamin D tablets. Okay, oil, multivitamin, omega, vitamin D, water, lemon, ఇవి మన సిక్స్ పిల్లర్స్. ఖచ్చితంగా మీరు ఫాలో చేయండి. తర్వాత విటమిన్ డి టాబ్లెట్ ఎలా వేసుకోవాలని కూడా ముందు వీడియోలో చూపించాను, తెలియకపోతే చూడండి, అలా అయితే ట్రై చేయండి. తర్వాత ఇంకంతే. సో క్వశ్చన్స్ కూడా మనకేం పెద్ద రాలేదు. ఆ, అంతే. సో ఇంకా నెక్స్ట్ వంట చేసుకునేటప్పుడు మీకు చూపిస్తాను ఏం చేసుకుంటాను ఈరోజు. మనకైతే ఇప్పుడు ఒకరు కామెంట్ చేశారనమాట. సో నేను వెయిట్ తగ్గట్లేదు, పది రోజుల నుండి త్రీ కేజీస్ తగ్గానని. సో అడిగాను అనమాట, ఎందుకు తగ్గలేదు, ఏమేమి తింటున్నారు అని. సో నట్స్ అవన్నీ ఎంచుకొని ఉప్పు కారం పైన వేసుకొని తింటానంట. సో నేను చాలా వీడియోస్లో చెప్పాను మీకు, ఉప్పు అనేది డైరెక్ట్గా తీసుకోకూడదు, తీసుకుంటే బ్రేక్ అయిపోయినట్లే డైట్. సో అది ఇంకోటి. ఇంకోటి డిపెండ్స్ ఆన్ your body అనమాట. మరి అంత టెన్ కేజెస్లో టెన్ డేస్లో త్రీ కేజెస్ చాలా తక్కువ. అది కాకుండా నార్మల్గా వేరే పక్కన ఎవరైనా ఫ్రెండ్స్ చేస్తా అంటే వాళ్ళు కొంచెం స్పీడ్గా తగ్గడము, నువ్వు కొంచెం స్లోగా తగ్గుతున్నావు అంటే డిపెండ్స్ ఆన్ your body అది. ఓకే, సో దాని గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. బట్ ఫుడ్ మాత్రం కరెక్ట్గా చూసుకోండి. మీరు ఏవంటే అవి వాడకూడదు. ఓకే, కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను కదా ఆ ప్రోడక్ట్స్, మీరు అవి కొనకపోయినా దాని మీద ఉంటాయి ఆ పవర్ కానీ. ఇప్పుడు సాల్ట్ ఉంది, ఏ సాల్ట్ అంటే ఆ సాల్ట్. ఇప్పుడు పోయి అన్నపూర్ణ సాల్ట్ అని చెప్పి అది కొనుక్కొని వాడేయకూడదు. సీ సాల్ట్, సముద్రపు ఉప్పు, అది మాత్రమే మనం తినాలి. ఓకే, అది కూడా అది కూడా డైరెక్ట్ తీసుకోకూడదు. మామూలుగా వంటలు వేసుకున్నప్పుడు వేసుకోవచ్చు మనం. ఓకే, సో అదైతే మీరు రాళ్ళు ఉప్పు మామూలుగా సీ సాల్ట్ మీ ఇంటి దగ్గర దొరికితే షాప్లో అడిగి తీసుకోండి. ఓకే, లేదంటే ఇక్కడ ఆర్డర్ పెట్టుకోండి. నేనైతే ఇదే వాడుతున్నాను. ఇంకా అంతే. మీరు వెయిట్ తగ్గలేదంటే చాలా చాలా కారణాలు ఉంటాయి. మన దాంట్లో వెయ్యి రకాలుగా తినచ్చు, అలాగే లక్ష రకాలుగా తినకూడదు. సో మీరు ఏమి సో మీరు ఒక చిన్న సన్ఫ్లవర్ తీసుకొని తింటున్నా కూడా పదిసార్లు మనం చెక్ చేసుకోవాలి, ఇది మన డైట్లో అలో ఉన్నా లేదా అని. కొంచెం చక్కెరే కదా ఎత్తుకొని నోట్లోకి వేసుకున్నారు అనుకోండి, ఇంకంతే అయిపోయా. వాటర్ అగ్గిలోకి నీళ్లు పోసి ఏమవుతుంది, ఆరిపోతుంది. సో మంది అలానే, మన సిస్టమే వేరు. మనది కీటోన్స్ పైన పనిచేస్తుంది, మనం తీసుకున్నది ఫ్యాట్, ఫ్యాట్ మీద పనిచేస్తుంది. గ్లూకోజ్ ఫుడ్ ఇంత తగిలినా కూడా మొత్తం ఇంకా మనది డైటే మొత్తం పోతుంది. సో బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండండి దాంట్లో మాత్రము. పాలు కొంచెమే ఏదైనా పాలు తాగేది కొంచెమే కదా అనే వర్డ్ అని అసలు రాకూడదు మనకు. ఓకే, కొంచెమే కదా అని పాయిజన్ తీసుకుంటే ఏమవుతుంది? సో అంత డేంజర్ అనమాట మన డైట్కి, వేరే మన డైట్లో అలో లేనివి. సి బేసికలీ ఆ సిస్టమ్సే వేరు. ఈజీగా చెప్పాలంటే ఇప్పుడు మీకు పెట్రోల్ కారు ఉంది. ఓకే, ఇన్ని రోజులు మనం పెట్రోల్ మీద నడిచాం. సో పెట్రోల్ అంటే మన బాడీలో రెండు ఇంజన్స్ ఉంటాయని చెప్పా కదా ఆల్రెడీ మన వీడియోస్లో. సో మీరు ఏం చేస్తారు, పెట్రోల్ బదులు డీజిల్ ఇస్తే ఏమవుతుంది కారుకి? సో ఇన్ని రోజులు మనం పెట్రోల్ మీద వచ్చాము, మన డైట్లో మనము డీజిల్కి చేంజ్ అయ్యాం. ఓకే, ఇప్పుడు మామూలుగా రెండు కార్లు ఉన్నాయి, డీజిల్ కార్లో పెట్రోల్ పోసేది లేదా పెట్రోల్ కార్లో డీజిల్ పోసి ఏమవుతుంది, బండి స్ట్రక్ అయిపోయి అసలు ముందరకు పోకుండా మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. సో మన డైట్ కూడా అదే అనమాట. సో ఓన్లీ అలౌడ్ ఫుడ్స్ మాత్రమే తినండి. మన దాంట్లో చాలా ఉన్నాయి అలో, అసలు సిక్స్టీ డేస్ అంటే సిక్స్టీ డేస్ ఒక్కో రోజు ఒక్కో రకం చేసుకున్నా అయిపోను ఉన్నాయి. ఓకే, సో మీరు vrk recipes అని కొడితే అన్ని చాలా వస్తాయి. తర్వాత ఫుడ్ లిస్ట్ అవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, పీడిఎఫ్స్ పంపించాను, కొన్ని వీడియోస్లో పీడిఎఫ్స్ స్క్రీన్స్ మీద పెట్టాను, చూడండి. చూసి అంత కష్టపడి చేసి మధ్యలో మీరు ఏదో రోజంతా తినకుండా ఒక రోజే ఒకసారి తిని, అది అలౌడ్ ఫుడ్సే తిని, కొంచెం చక్కెర, కొంచెం పాలు, కొంచెం డైరెక్ట్ ఉప్పు ఈ కుకుంబర్ పైన వేసుకొని తినేదో తింటే ఏమవుతుంది, మొత్తం పోతుంది. కష్టపడిందంతా మొత్తం You know పోతుంది అనమాట. సో బూడిదలో పోసిన పన్నీర్ అంటారు కదా, అలా అవుతుంది. సో జాగ్రత్తగా మీరు ఒక్క తిన్ ఒక్క గింజ తిన్నా కూడా అది అల్లో ఉన్నా లేదా అని చెక్ చేసి మాత్రమే తినండి. ఈరోజు నేను వంట చేసుకోబోయే ముందర ఇంకోటి చేసుకుంటాను చూడండి. అదేంటంటే సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఉన్నాయి కదా మనకు, అవి వచ్చేసి నెయ్యి ప్యాన్లో నెయ్యి వేసి దాంట్లో వేయించుకొని ఈరోజు మనం తినబోతున్నాం. ఓకే, అండ్ వంట ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తాం మీకు. ఇవి మన వంట ఇంగ్రీడియంట్స్ టుడే. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, వన్ టమోటా, ఫైవ్ ఎగ్స్, పచ్చిమిరపకాయలు five, ginger, one tomato, cluster beans. Cluster beans మనం తినొచ్చు. తర్వాత గార్లిక్, గార్లిక్ అల్లం ఉండేలా చూసుకోండి, చాలా మంచిది అది హెల్త్కి, ఫ్యాట్ తగ్గించడానికి. తర్వాత మీకు మసాలాలు ఎంత కావాలంటే అన్ని. సో చూడండి, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, నెయ్యి. సో ఇవి ఇట్లా ఎంచుకోండి. మళ్ళీ ఉప్పు కారాలు అవన్నీ వేసుకోవద్దండి. ఓకే, సో ఉప్పు కారాలు అవన్నీ వేసుకుంటే మళ్ళీ ఉప్పు అవన్నీ వేసుకోకూడదు. సో మీరు ప్లెయిన్గా ఇలానే ఎంచుకొని తినొచ్చు. ఇలా వేయించుకొని మీరు మన దాంట్లో ఏమేమి సీడ్స్ అలా ఉన్నాయో ఇలా వేయించుకొని మిక్సీకి వేసుకొని ఒక లడ్డు మాదిరి చేసుకొని అవి కూడా తినొచ్చు. ఓకే, బాగా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి ఒకసారి. సో నేనైతే cluster beans one thirty two grams. So చూడొచ్చు, roasted sunflower seeds, pumpkin seeds. తర్వాత మనం రోజు తినే వెయిట్ ఎంతో చూద్దాం ఒకసారి కుకింగ్ ముందర. One thirty two grams of అది two sixty two. Actually cluster beans తక్కువ ఉంటాయి, నేను మళ్ళీ ఆఫ్ తీసేస్తాను, ఎందుకంటే రోజు ఎగ్సే కదా, చికెన్ కూడా తినట్లేదు మనము. సో ఇది క్రషర్ అనమాట, ఈజీగా ఉంటుంది అని చెప్పి. సో ఇవి కూడా పెడితే క్యారెట్ ఉంది ఇంకా. సో క్యారెట్ సి చూడండి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. సో మామూలుగా మనం two hundred grams of chicken తింటాం కదా, two hundred two fifty. So దానికి డబల్ ఈ ఫుడ్ అనమాట. తర్వాత ఇంక ఎగ్స్ చూద్దాం ఒకసారి ఎంత వెయిట్ ఉన్నాయో. ఎగ్స్ యాక్చువల్లీ వెయిట్ చూడకూడదు, ఎందుకంటే పైన మళ్ళీ ఇది పోతుంది కదా. బట్ ఊరికే అలా చూద్దాం మనం. టూ హండ్రెడ్ ఒక వన్ ఫిఫ్టీ వేసుకుందాం. So one fifty plus five hundred six fifty grams అది. అండ్ ఈరోజు మీకు నేను మొత్తం ఎన్ని మొత్తం ఫుడ్ అయ్యాక కూడా ఎంతో చూపిస్తాను. ఫస్ట్ ఈ ప్లేట్ పెడదాం మనము. సో ప్లేట్ వెయిట్ తీసేస్తే ఇదిగో ఇవి ఉన్నాయి.
Okay, so first plate weight చూద్దాము. తర్వాత ఫుడ్ పెట్టాక ప్లేట్ వెయిట్ని తీసేస్తే మనకు కరెక్ట్ ఎంత తెలుస్తుంది. Eight twenty four sorry three twenty four grams three twenty four grams. తర్వాత ఫుడ్తో పాటు పెడదాము, మైనస్ త్రీ ట్వంటీ ఫోర్ చేస్తే అది ఫుడ్ క్వాంటిటీ మనకు. ఒకసారి ఇది పెడతాను అనుకోండి. ఓకే ఓకే సో నేనైతే pumpkin seeds, sunflower seeds first time వేయించుకొని తింటాను. టేస్ట్ మాత్రము మామూలుగా వేయించకపోతే ఎట్లుంటది, వేయించినాక ఎట్లుంటది ట్రై చేయండి. సూపర్ గా ఉంది అసలు, ఇంత టేస్ట్ ఉంటుంది అనుకోలేదు అసలు. సో నెక్స్ట్ లడ్డూలు చేసుకున్నాక ట్రై కూడా చేస్తాను ఒకసారి. ఈ మొత్తం అంతా చేసుకొని అవి ఇంకా బాగుంటాయేమో ట్రై చేస్తాను. ఎప్పుడూ చేసుకోలేదు నేను. సో టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి, ట్రై చేయండి. అంటే నెయ్యితో ఎంచుకోండి మీరు, మళ్ళీ నూనెతో ఎంచుకుంటే బాగుండేమో, నెయ్యితో ఎంచుకోండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. యాక్చువల్లీ నేను ఇప్పుడు మొత్తం ఫుడ్ వెయిట్ చూడబోతున్నాను. నాకేమో నోరు ఊరుతుంది తినేద్దాము అని. సో త్వరగా ఫుడ్ చేసుకొని, అంటే మొత్తం ఫుడ్ అంతా ఈ వెయిట్ మిషన్ మీద పెట్టిద్దాం అనుకున్నాం కదా, అందుకని. సో చూడొచ్చు, సో ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇప్పుడైతే నేను ఫైవ్ ఎగ్స్ అయిపోతున్నా, లేకపోతే ఫోర్ ఎగ్స్ వేసి ఒక ఆమ్లెట్ వేసుకుంటా. చూడొచ్చు, ఆమ్లెట్ అయితే రెడీ అవుతుంది. ఈ రోజు అయితే నేను టమాటో వాడలేదు, ఎందుకో నాకు వాడాలనిపించలేదు. తర్వాత ఇది ఫుడ్ మనం వెయిట్ చూద్దాం ఇప్పుడు ఇది మొత్తం ఎంత ఉంది అని. మన డైట్ లో టమాటో ఒకటి అంటే అది కంపల్సరీ కాదు, మినిమం మీరు తీసుకుంటే తీసుకోవచ్చు, అది మాక్సిమమే. మన డైట్ లో అన్ని మాక్సిమంలో ఉంటాయి. ఓకే, ఒక ఐటమ్ చెప్తే దానికంటే తక్కువే తీసుకోవాలి కానీ ఎక్కువ తీసుకోకూడదు అని ఉంటది. కానీ ఖచ్చితంగా తీసుకోవాలని ఏం లేదు, ఆ సిక్స్ పిల్లర్స్ తప్ప. అందుకే పిల్లర్స్ అని పెట్టాము, ఖచ్చితంగా తీసుకోవాలి అని. సో ఇప్పుడైతే మనం పెట్టి చూద్దాం వెయిట్. సో ముందు త్రీ ట్వంటీ ఫోర్ ఉండింది. ఓకే, ఇప్పుడు eight thirty two. Eight thirty టూలో three twenty four, three thirty two అనుకోండి, తీస్తే five hundred grams. So five hundred grams మనది ఫుడ్. సో బేసిక్లీ నేను ఈ రోజు చాలా తక్కువ చేసుకున్నట్లు, ఇన్ని రోజుల్లో చేసుకున్న ఇన్ని రోజుల్లో ఈ రోజే తక్కువ చేసుకున్నాను. ఎందుకంటే కుకుంబర్ లేదు, తర్వాత కస్టర్డ్ బీన్స్ కూడా చాలా వెయిట్ తక్కువ ఉంటాయి. తర్వాత ఒక ఫైవ్ వీక్స్ మామూలుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ అవన్నీ తింటాం కాబట్టి చికెన్ ప్లస్ కుకుంబరు ఇవన్నీ ఎక్కువ అయిపోతానండి ఇంకా. సో ఈ రోజు తక్కువ. సో మినిమం నేనైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే మామూలుగా seven hundred eight hundred grams తీసుకుంటాను అనుకుంటా. సో రోజుకి ఒక ఆల్మోస్ట్ ఒక కేజీ ఫుడ్ తింటూ మళ్ళీ వెయిట్ తగ్గుతున్నామంటే it's not a small thing, it's very good, nice. So మీరు ఎన్ని కేజీలు ఫుడ్ తింటున్నారు, ఎన్ని గ్రామ్స్ are ఎన్ని కేజీలు రోజుకి? సో మీరు కూడా ఒకసారి కౌంట్ చేసుకొని కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ట్రై చేయండి. మామూలుగా మనం ఎంత తింటున్నాము అసలు, మనం ఎన్ని గ్రామ్స్ తింటున్నాం అని చెప్పి మనకు కూడా ఒక అవగాహన ఉంటది. సో అవగాహన పెంచుకోండి.
ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అయింది. సో నా ఆఫీస్ వర్కింగ్ వర్క్ అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఒక వన్ అవర్ వాకింగ్ వెళ్ళిపోతున్నా. సో వన్ అవర్ వెళ్ళక ముందు ఒక టెన్ గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ తీసుకుంటాను నేను. Okay, ten grams of oil తీసుకొని వాకింగ్ అయితే వెళ్ళడం జరుగుతుంది ఇప్పుడు నేను. సో మీరు కూడా ఏదైనా వర్కౌట్స్ లేదా వాకింగ్ వెళ్ళేటప్పుడు ఆయిల్ తీసుకొని వెళ్ళండి. సో ఆ ఆయిల్ యూజ్ అవుతుంది అనమాట. సో మెటబాలిజం కూడా కరెక్ట్గా ఫ్లోలో ఉంటుంది. ఓకే, సో వాకింగ్ నుండి వచ్చాక మాట్లాడదాం మళ్ళీ. ఈ కామెంట్లో చెప్పండి, మీరు ఏమైనా ఎక్సర్సైజ్ చేస్తున్నారా, లేకపోతే వెయిట్ స్ట్రక్ అయిపోయిందా, అలాగే వాకింగ్ ఏమైనా చేస్తున్నారా, ఏ ఏ ఎక్సర్సైజ్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ మధ్య వెయిట్ పెట్టట్లేదు మీరు ఎవరు. సో చాలా మంది గుర్తున్నారు నాకు, ఒకసారి వెయిట్ పెట్టండి మీది ఎంత తగ్గారు అని. స్టిల్ డైట్ చేస్తున్నారా అండ్ వెయిట్ ఎంత తగ్గారు అని చెప్పి పెట్టండి. సో నేనైతే ఇప్పుడు ఆఫీస్ దగ్గర వాకింగ్ చేస్తాను. సో చూడండి, సో మా ఆఫీస్ దగ్గర చాలా బాగుంటుంది అనమాట, చూపిస్తా చూడండి. సో ఇక్కడ చాలా కంపెనీస్ ఉంటాయి. సో మనం సో సాటర్డే సండే మనము ఐడి కార్డ్ చూపించి లోపలికి వచ్చి మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు వాకింగ్ చేసుకోవచ్చు మనం.
ఇక్కడ చూడొచ్చు మొత్తము ఎంత బాగుందో. ఇది ఫుడ్ కోర్ట్ అన్నమాట. ఫుడ్ కోర్ట్ కూడా ఉంటది ఇక్కడ. ఊగే ఉయ్యాలలు, పైన పక్షుల అరుపులు. ఇది ఫుడ్ కోర్ట్. అలాగే పిల్లలు ఆడుకునేకి జారుబండలు అవన్నీ ఉంటాయి.
ఇంకా ఇక్కడ వచ్చేసి టెంపుల్ చూడండి, వినాయకుని టెంపుల్. తర్వాత పార్క్ ఇక్కడ ఇలా చాలా బాగుంటది అనమాట ఇది. సో ఇది వచ్చేసి బెంగళూరులో చూడొచ్చు టెంపుల్. సో నేను మామూలుగా నేను ఇక్కడికే వస్తాను అనమాట. సో మార్నింగ్ ముందు మార్నింగ్ కూడా వస్తా అంటే ఇప్పుడు ఇంకా చలికాలం కాబట్టి లేలేకపోతున్నాను. సో ఈవినింగ్స్ ఇంకా నుండి వాకింగ్ డైలీ ఒక వన్ అవర్ అన్నా చేయాలని అనుకుంటాను. ఓకే, సో అది కంపల్సరీ చేసి మళ్ళీ లాస్ట్ ఒక ఫార్టీ డేస్ తర్వాత కొంచెం జాగింగ్ అవి కూడా చేస్తే చిన్న చిన్న లాస్ట్లో ఉన్న ఫ్యాట్ అంతా కూడా కరిగిపోయి చాలా అవకాశాలు ఉన్నాయి. సో మీరు కూడా ఖచ్చితంగా వాకింగ్ చేయండి, తర్వాత రన్నింగ్ జాగింగ్ కూడా చేయండి, నో ప్రాబ్లం. పక్కన గోల్ఫ్ ఇది కూడా ఉంటది, అంటే మా మనకు మాకు దీంట్లో కలవలేదు, బట్ పక్కన ఉంటది ఇది.
సో ఇప్పుడైతే టైం సెవెన్ అయిపోతుంది. ఆ, నా వాకింగ్ అయితే అయిపోయింది, ఆ, వచ్చేసాను ఇంటికి. సో టెన్ వచ్చేసి టెన్ గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ తీసుకున్నా. ఓకే, సో మన ఆయిల్ అయితే ఈరోజు కంప్లీట్ అయిపోయింది, సిక్స్టీ గ్రామ్స్. సో అది. So good night, have a nice day, have a nice sleep, sweet dreams. So me diet ఎలా వెళ్తుందో చూసుకోండి కొంచెము. All the best for your diet. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఎంజాయ్.